Shri rajarajeswarananda మహారాజుకి జై.
చేపడితే ఎట్లుండాలి? ఎవరికి రావమ్మా కంఠం రాదా?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః. ఒక ఆయుధము, ఒక వజ్రము. ఈ శరీరానికి మనలో ఉన్నటువంటి ఈ 96 తత్వాలలో ఈ ఉచ్ఛ్వాసాలు అనేటి వచ్చేది పోయేది మన ఆధీనంలో ఉన్నాయి. ఎలా ఆధీనంలో ఉన్నాయి అంటే తీసుకోవడము జననము, బయటకు తీయడము మరణము. అది నిమిషములో 16 శ్వాసలు, 15 శ్వాసలు, 8 శ్వాసలు, 7 శ్వాసలు నశించును, 8 శ్వాసలు తీసుకోవడము, ఇలా జరుగుతూ మనం ప్రయాణం ఈ తల్లి గర్భంలో ఉన్నటువంటి పుట్టినప్పటి నుంచి మరణాంతరం వరకు ఇది జరుగుతూనే ఉన్నది ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు. మరి అటువంటి మంత్రాన్ని ఈ వీడియోలో, మరి ఈ పద్మిని గారి వీడియోలో 56-60 ఎపిసోడ్లు చేసింది మన పరాత్పరుడైన ఈ rajarajeswarananda మహారాజ్కి. మరి ఆయన ఎన్ని రకాలుగా మనం పూజ చేసినా ఇటువంటి గురువు మన దగ్గరలో మనకు కనిపించడు. ఆయన వాకులు వజ్రం లాంటివి. మరి మేము ఉచ్ఛ్వాస నిశ్వాసలు దీర్ఘంగా తీసుకుంటూ మరి సహస్రారంలో అక్కడ లయకారులు అయితే మరి అక్కడ చాలా ఇబ్బందులు పడ్డాం. మరి దాన్ని ఏ రకంగా మళ్ళీ కిందికి muladhara కు ఎలా తీసుకోవాలి, manipuraka కు ఎలా తీసుకోవాలి, anahata కు ఎలా తీసుకోవాలి, దాన్ని ఏ రకంగా దినదినంలో ఈ శ్వాసలు ఏ రకంగా చేసుకుంటే నువ్వు అభివృద్ధి చెందుతావు అనేది గురు మంత్రం మనకు ఈ గురు ద్వారా మాకు తెలియజేసిండు. మరి దీన్ని నేను 5 సంవత్సరాల నుంచి హైదరాబాద్ నుంచి 2 నెలలకు ఒకసారి మరి వస్తుంటా, గురుగారిని కలుస్తుంటా. ఏ రకమైన ఎన్ని బాధలు వచ్చినా సరే గురుగారిని కలుసుకోవడం మనం పెద్ద నాకు ఒక ఆయన పరాత్పరుడు. మరి కొంతమంది గురువులు దాన్ని ఎరకతోని కానీ బ్రహ్మాండం అనేది కానీ బయలు అనే ఎన్నో రకాలుగా చెప్తున్నారు. కానీ శ్వాస గురించి మరి చాలా దొరికేది ప్రతి జీవి ఈ 84 లక్షల శ్వాసలో ఆత్మ, జీవుడు, పరమాత్ముడు అనేది మనకు ఎన్ని వేదాలు చదివినా, పాటలు చదివినా, గేయాలు కానీ అన్ని రకాలుగా అట్లా మనకు పండ్ల వలె రచన చేసిండ్రు మన పెద్దలు. దాన్ని తెలుసుకోవడమే మన గురువు ఇచ్చినటువంటి విద్య. మరి ఇలా మన శరీరానికి ఈ శ్వాస అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మరి భగవంతునికి మనం ఏ సేవ చేయాలి అంటే మనం ఏ సేవ చేస్తాం భగవంతుడు? నీ సేవ నీవు చేస్తే భగవంతునికి నువ్వు సేవ చేసినట్టే. నీ సేవ నువ్వు తెలుసుకో, ఏం సేవ చేస్తున్నావు భగవంతునికి? మనం ఇక్కడ ఎందుకు వచ్చినాం, ఎందుకు పోతున్నాం, మరి నువ్వు నీ లక్షణాలు ఏంటి మానవుడు అని గుర్తెరగమన్నాడు. మన శ్వాసను దృష్టి, శ్వాస మీద ధ్యాస పెడితే అన్ని రకాలుగా మనకు జ్ఞానం కలుగుతుంది. అది పెద్దల ద్వారా తెలుసుకోవడం. మరి ఇటువంటి నాకు టైం ఇచ్చినందుకు మరి జ్ఞానానంద మహారాజుకి జై.